అందరికీ నమస్కారం. ఇటీవల ధర్మవరంలో అనేకమైన సంఘటనలు, దాంట్లో అవినీతికి సంబంధించిన సంఘటనలు ఎన్నో కూడా వెలుగు చూసిన పరిస్థితిని మనం అంతా చూస్తూ వస్తున్నాం. గత కొద్ది రోజుల నుంచి మనం సరిగ్గా చూసుకున్నట్లయితే ఈయన మీద ఈయన చేసిన, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని మీడియా ముఖంగా ప్రచురించడం మొదలుపెట్టినప్పటి నుంచి మీడియా మీద దబాయిస్తూ మాట్లాడుతూ మీడియా యాజమాన్యాన్ని అండ్ మీడియా మిత్రులందరినీ కూడా దూషించే విధంగా ఇష్టానుసారం మాట్లాడుతూ తప్పు తాను చేయలేదు, ఏదో తప్పుడు రాతలు రాశారు అనే టైప్లో ఆయన కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే సాక్ష్యాధారాలతో రాసి అక్కడ పెట్టినా దాన్ని ఏదో కావాలని తన క్యారెక్టర్ ఏదో బ్యాడ్ చేస్తున్నాము అని చెప్పి క్యారెక్టర్ గురించి లేకుంటే వ్యక్తిత్వం గురించి కూడా చాలా గొప్పగా ఆయన మాట్లాడుకుంటూ వస్తున్నారు. దాంట్లో ఈయన దాని గురించి మాట్లాడుతూనే మీడియా మిత్రుల్ని కావచ్చు, మీడియా యాజమానాల్ని కావచ్చు ఇష్టానుసారంగా మాట్లాడుతూ మరి ఈయన క్యారెక్టర్ని ఆయనంతకైనే దిగజార్చుకునే పరిస్థితి కూడా ధర్మవరం అంతా చూసి నవ్వుకునే పరిస్థితి ఈరోజు ధర్మవరం లేకపోయింది. ఈరోజు మనం ఒక్కసారి ఆయన చేసిన దానిలో ఈ మధ్యలో వచ్చిన అనేకమైన విషయాల్ని కూడా మనం ఒకసారి బయటికి తీసుకున్నట్లయితే దాంట్లో ఇంతకు మనకు మనం చూసే ఉంటాం, కొన్ని పేపర్లలో రేగాటిపల్లి భూముల గురించి, సొసైటీ భూముల గురించి, సొసైటీ భూముల్లో జరిగిన ఫ్రాడ్ గురించి కూడా పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. పూర్తి సాక్ష్యాధారాలతో పాటు పూర్తి బయట పెట్టినా కానీ దాని మీద ఆయన ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు రాగాటిపల్లి భూములు, సొసైటీ భూముల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దగ్గర దగ్గర పదమూడు వందల ఎకరాలు బ్రిటిష్ కాలంలో నుంచి కూడా ఒక సొసైటీగా తయారు చేసి అక్కడ పెట్టినప్పుడు తెలుగుదేశం హయాంలో ఆ సొసైటీని క్యాన్సిల్ చేసి ఇది అంతా రైతులకి చెందాలి భూమిని అని చెప్పని అప్పట్లో పరిటాల రవీంద్ర గారు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న అందరితోనూ కూర్చొని మాట్లాడి అక్కడ దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎకరాలకు పైగా ప్రజలందరికీ కూడా డిస్పర్స్ చేయడం జరిగింది. ఐదు ఎకరాలు చొప్పున అన్ని కుటుంబాలు బాగుండాలా, ఆ గ్రామాల్లో భూమి ఉంటే రైతు అనేవాడు, రైతాంగం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఫ్యాక్షన్తో వెనకబడిపోయిన ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో రైతాంగాన్ని బతికించాలనే ఒక గొప్ప ఉద్దేశము, ప్రతి కుటుంబము భూమి అనేది ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదన్నా సరే వాళ్ళ జీవితాలని ముందుకు తీసుకుపోగలుగుతారు అనే ఒక గొప్ప ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అక్కడున్న ఉన్న లీడర్స్ అందరితో పాటు కలిసి గ్రామస్తులతో అప్పుడు దగ్గర తొమ్మిది వందల ఎకరాల పైగా అక్కడ భూ పంపిణీ చేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల నాలుగులో ఆ భూమిలో నుంచినే దగ్గర దగ్గర మూడు వందల ఎకరాలు పైగా బయటికి తీసి ఆ మూడు వందల ఎకరాలని హౌసింగ్ పేరుతో హౌసింగ్ ప్లాట్స్ ఇస్తామనే దాంతో మొత్తం ఆ ప్రాంతం అంతా అక్కడున్న భూమి అంతటిని మూడు వందల ఎకరాలు పైగా కూడా హౌసింగ్కి డివైడ్ చేయడం జరిగింది. హౌసింగ్కి డివైడ్ చేసిన తర్వాత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రెండు వేల నాలుగు అంటే లేదా కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడి నుంచి మళ్ళీ రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే, ఆ ప్రాంతంలో కూడా ఆ టైంలో కూడా అక్కడున్న భూముల్ని మరీ భూ పంపిణీలు అంటూ పంచడం జరిగింది. అప్పటికే అక్కడ ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయనే విషయంగా గ్రామస్తులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, దాని మీద పోరాటాలు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. ఎందుకంటే ఉన్న వాళ్ళకే భూములు ఇస్తున్నారు, నిజంగా లేని వాళ్లకు ఆ భూములు అందలే అందజేయలేకపోతున్నారని చెప్పి కూడా ఆ రోజు చాలామంది మాట్లాడడం జరిగింది. కానీ దాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా నాకు తెలిసి ఇది ఇప్పుడున్న ఎమ్మెల్యేనే నాకు తెలిసి ఆ టైంలో కూడా ఉన్నారు. ఆ తర్వాత తర్వాత మిగిలిన భూమిని ఇప్పుడు ఈ టైంలో ఈ టైం పీరియడ్లో మనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎక్కడో మళ్ళీ ఇస్తున్నారంటే మేము కూడా ఆనందపడినాం, ఏమో తీసుకొని పోయి ఊర్లో అందరికీ ఉపయోగపడేది ప్రజలకి. గతంలో ఆ కార్యక్రమాన్ని పరిటాల రవీంద్ర గారు మొదలుపెట్టారు, మరి నిజంగా ఏమన్నా భూములు లేని వాళ్ళకే భూములు ఇస్తారేమో అని చెప్పి మేము కూడా చాలా ఆనందపడినాం. కానీ అక్కడ వచ్చిన ఫైనల్గా వీళ్ళు ఇచ్చిన పట్టాలు చూసిన తర్వాత మాకే సిగ్గేసింది. అరే మేము తొందరగా ఆనందపడినామేమో, ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే, ఈయన బుద్ధి ఏం మారదు, ఈయన బుద్ధి ఇదే రకంగానే ఉంటుంది, నిజంగా ఏదో నిజంగా మంచి చేయాలని ఆలోచన చేస్తున్నాడు, మంచిగా ఆలోచన చేస్తున్నాడేమో అని చెప్పి మేము కూడా ఆలోచన చేయడం, మాకు కూడా ఒక ఇది వచ్చిందనమాట. దానిలో భాగంగా మనం ఒకసారి మనం అక్కడ ఇచ్చిన పట్టాల్లోకి పోయినామంటే డెప్త్గా గ్రామాల్లో లేని వారికి, ఎక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వారికి, ఈ రకంగా మరి గ్రామాల్లో లేకుండా వేరే గ్రామాల్లో ఎక్కడో కేశాపురమో ఎక్కడో ఎలక్కుంటలో ఇటువంటి గ్రామాల్లో ఉన్నవారికి, ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయి బయటికి వెళ్ళిపోయిన వారికి, ఇటువంటి వారందరికీ కూడా ఈ పట్టాలు అనేటివి ఇచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఇది పేద ప్రజల కోసం కాదు. ఇందాక అంట అంటారు అంతకుముందు అది జలయజ్ఞంగా ధనయజ్ఞం అని చెప్పని గతంలో ఏ రకంగా అయితే జరిగిందో ఆ రకంగా ఈ భూ పంపిణీ అనేది అది ప్రజలకు ఉపయోగపడడానికి కాదు, కేవలం వాళ్లకు వాళ్ళ అనుచరులకు ఉపయోగపడడానికి మాత్రమే చేస్తున్నారు. అందులో మనం తీసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు మనకు నైంటీ పర్సెంట్ భూములు ఎవరైతే భూములు ఆల్రెడీ ఉండి ఆల్రెడీ భూములు ఉన్న వాళ్ళకి, లేకుంటే అసలు ఊరికి సంబంధం లేని వాళ్ళకే ఈ భూములన్నీ కూడా కట్టబెట్టడం జరిగింది. ఈ రకంగా ఈ సొసైటీ భూములు, ప్రజలకు చెందాల్సిన సొసైటీ భూముల్ని క్రమక్రమంగా క్రమక్రమంగా కేవలం అనుచరులకే అవి అందేటట్టుగా కూడా చేసుకొని వచ్చిన పరిస్థితిని కూడా మనం చూస్తూ వస్తుంది. సో దీన్ని ఏదైనా సరే ఆయన ఇంకొకరిని తిట్టే బదులు నువ్వు అక్కడున్న నీ లీడర్ని తిట్టుకో, లేకపోతే ఎంఆర్ మన సస్పెండ్ అయిన ఎంఆర్ఓని తిట్టాల్సింది, అప్పటికి అక్కడ ఉన్న విఆర్ఓని తిట్టాల్సింది. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తిట్టిందంటే ఏదో పత్రికా యాజమాన్యాలను కాకుండా వాళ్ళని తిట్టిందంటే అవే తిట్లు. నోరు మూసి కరెక్ట్గా జరిగేది, పది మంది ప్రజలకు ఉపయోగపడే పరిస్థితికి వచ్చేది. ఈరోజు ధర్మవరం చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఉన్న సొసైటీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో సొసైటీ ల్యాండ్స్ని అతి చేరువుగా, ధర్మవరం పట్టణానికి అతి చేరువుగా, అంతో ఇంతో ధర్మ అభివృద్ధిలో కూడా భాగం కాగలిగిన భూములన్నింటినీ కూడా ఈ రకంగా మీరు పంచిపెట్టడము, కేవలం డబ్బుల కోసం కోట్లకు విలువ చేసే భూముల్ని కూడా ఆ రకంగా పంచిపెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఖచ్చితంగా ఇప్పుడు ఇవన్నింటినీ కూడా ఏదో మేము బాగా చేసేసుకున్నాము, మాకు మేము బాగా అయిపోయింది, భూములు మా పాలన మా పాలన పడిపోయినాయి, ఇంకా దీన్ని ఎవరు కదిలించలేదనే ఆలోచనలో ఉన్నారేమో. ఖచ్చితంగా రేపు పొద్దున ఇవన్నింటినీ కూడా బయటికి తీయడం జరుగుతుంది, తీసి మళ్ళీ ప్రజలకు పంచడం జరుగుతుంది. దయచేసి ఏమైనా అట్లాంటివి ఉన్నప్పుడు రేపు పొద్దున ఎమ్మెల్యే గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు అంత బట్టబయలుగా మీరు చేసిన అవినీతి అనేది కూడా పూర్తి స్థాయిలో బయటకు పడుతుంది. గతంలో మనం చూసాం సోలార్ భూములు కావచ్చు, ఇవన్నీ కూడా ఇదే రకంగానే ఇదే పద్ధతుల్లోనే సోలార్ భూములు కూడా నువ్వు లాక్కోవడం, తీసుకోవడం, చేసుకోవడం జరిగింది. ఈరోజు నువ్వు పట్టాలు అనేటివి తీసుకునేది ఎప్పుడో తెలుగుదేశం హయాంలో ఇచ్చిన పట్టాలన్నింటినీ కూడా నువ్వు ఈరోజు అదో మళ్ళీ మార్చి కొత్త వ్యక్తులకు ఇవ్వాలనే ఆలోచన చేసుకుంటూ వస్తావు. నువ్వు తీసుకున్న వంద ఎకరాల్లో ఇవ్వాల్సింది పట్టాలు, ఎవడొద్దన్నాడు? కొత్తగా నీ అనుచరులకు నువ్వు అతి తక్కువ ధరతో కొనిన వంద ఎకరాలు తీసుకొని పోయి వాళ్ళందరికీ ఇచ్చి మీరంతా బాగుపడనరా, ఎన్ని రోజులు నా చుట్టూ తిరిగినారు, నన్ను నమ్ముకొని ముందున్నారు, గవర్నమెంట్లో యాంటీ గవర్నమెంట్లో నాతోనే ఉన్నారని చెప్పని ఆ వంద ఎకరాలు ఇచ్చుంటే కూడా చాలా బాగుండేదేమో. ఎందుకంటే ఆడ కోట్లు విలువ చేసే భూమి కూడా ఈరోజు ఏం చేసినావంటే మూడు మూడు లక్షలతో నాలుగు లక్షలతో కొన్నావు. మూడు నాలుగు లక్షలతో భూములు కొన్నప్పుడు అవే భూముల్ని మూడు లక్షలతో నాలుగు లక్షలతో వాళ్ళకి ఇచ్చేయాల్సింది. వాళ్ళు ఊరికే కాకుండా డబ్బులకి ఇచ్చిందా ఇంకా వాళ్ళని చాలా బాగుపరిచిన వాడివే అయ్యేవాడివేమో నువ్వు కూడా. కాబట్టి అది పక్కన పెట్టి ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని ఈ రకంగా దుర్వినియోగం చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మరి దాంతోపాటు టౌన్లో మొన్న మేము పాదయాత్ర చేసినప్పుడు కూడా అనేకమైన చోట్ల ప్రతి వార్డులోనూ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది కనపడతా వస్తున్నారు. ఇల్లు లేని వాళ్ళు, సైట్ లేని వాళ్ళు ఈ టౌన్లోకి వచ్చి దగ్గర దగ్గర ఇరవై ముప్పై ఏళ్ళైనా కానీ ఇంతవరకు ఎటువంటి ప్లాట్ని కానీ లేకపోతే ఇంటిని కానీ నోచుకోలేని వాళ్ళు కూడా చాలా మంది కనపడతా వస్తున్నారు.
వాళ్ళందరికీ కూడా చుట్టుపక్కల భూముల్లో ఏదో ఇస్తున్నాము అని చెప్పి ఇచ్చినట్టే ఇచ్చి మాయ చేసి మంత్రం చేసి వాళ్ళ దగ్గర ఉన్న పట్టాలని కూడా మీరు కట్టుకుంటే నెలలో కట్టుకోవాలా, కట్టుకోకుంటే మీ పట్టాలు రిటర్న్ ఇవ్వాలా అని చెప్పని ఆ పట్టాలు లాక్కున్న పరిస్థితి కూడా చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, కనీసం పట్టాలు నువ్వు వీళ్ళ దగ్గర నుంచి లాక్కున్నావు, కట్టగలిగిన వాళ్ళకైనా ఇచ్చావా అంటే ఈరోజు మనం ఒక్కసారి టౌన్ చుట్టుపక్కల ఉన్న ప్లాట్లలో, అంటే ఇప్పుడు పట్టుపర్తి ఏరియాకి మనం పోయినట్లయితే ఆ రోడ్లో ఉన్న ప్లాట్ల గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే దాంట్లోకి పోతే ఆఫ్లైన్ ఆన్లైన్ అంటూ రెండు రకాలుగా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ అంటే ప్రభుత్వము పూర్తి స్థాయిలో అంటే ఎక్కడ రికార్డెడ్గా ఆన్లైన్లో ఎక్కిస్తూ ఆ ప్రభుత్వం అనేది పట్టాలు ఇచ్చిన భూములు, ఆ భూముల్లోకి ఎంటర్గా అయ్యేదానికి అవకాశం లేదు. అవకాశం ఉన్నవి ఏంటంటే ఆఫ్లైన్ పట్టాలు. ఆఫ్లైన్ పట్టాలు ఎట్టుంటాయంటే ఈ నాలుగు ఆన్లైన్ ఇచ్చినారంటే పక్కన నాలుగు ఆఫ్లైన్ ఇచ్చింటారు. ఈ ఆఫ్లైన్లను ఏం చేస్తారంటే ఎవరికి వాళ్ళు బెదిరించుకోవడము, బెదిరించుకొని నెక్స్ట్ ఏదైనా డబ్బులు వసూలు చేసుకోవడము, లేకపోతే తీసుకొని పోయి వేరే వాళ్ళకి అమ్మేయడము, ఈ రకంగా ఆన్లైన్ ఆఫ్లైన్ అంటూ చేసుకొని పోయిన పరిస్థితి. ఇవన్నీ కనపడే ఎంఆర్ ఎంఆర్ఓని సస్పెండ్ అయితే నువ్వు ఇవన్నింటినీ చూసుకొని అందరి మీద మీడియా మిత్రుల మీద ఎగరలాడుతూ అంటారు. ఏ అట్లా చేసినారు, ఇట్లా రాసినారు, వాళ్ళు రాసిన దానికి మీరు ఎట్లా డిలే చేస్తారు, మీరు ఎట్లా సస్పెండ్. ఒక అధికారి సస్పెండ్ అయిందంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి, దాంట్లో ఎన్ని తప్పులు ఎన్ని ఒప్పులు ఉన్నాయనేది. ఇదే పద్ధతుల్లో మనం ఈవెన్ బత్తలపల్లి మండలంలో కూడా చాలా వరకు మనం చూసుకున్నట్లయితే ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చిన పట్టాలని కూడా ఈరోజు నలభై పల్లి పంచాయతీ లేకపోతే ఎప్పుడో రాజశేఖర రెడ్డి కాలంలో రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఇచ్చిన పట్టాలని కూడా మళ్ళీ ఆయన మీద కూడా ఏమాత్రం గౌరవం ఉందో నీకు నాకు అర్థం కావట్లేదు. ఆ పట్టాలని కూడా క్యాన్సిల్ చేపించి ఈరోజు ఎక్కడో అమెరికాలోనో ఆస్ట్రేలియాలో ఉన్న ఐఐటి ఎంప్లాయీస్కి నువ్వు ఈరోజు తీసుకొని పోయి ఆ భూమిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తాను. ఇటువంటి ప్రయత్నాలు ఆ ఎంఆర్ఓలు చేశారు కాబట్టే వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అవన్నింటినీ బయటికి పెట్టారు కాబట్టి సస్పెండ్ చేయడం జరిగింది. దాని మీద గత రెండు మూడేళ్ల నుంచి కూడా పూర్తి స్థాయిలో మేము పోరాటం చేస్తూ వస్తున్నాము. దాంట్లో ఇన్ఛార్జ్ ఎంఆర్ఓలను పెట్టి మీరు ఈ రకంగా ఏవైతే అవినీతికి పాల్పడుతున్నారో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతూ అవన్నీ కూడా వెలుగు చూడడం మొదలైనప్పటి నుంచి కూడా నీకు కూడా చెమటలు పట్టడం మొదలైంది. మీరు దయచేసి మీకు చెమటలు పట్టియడమో మిమ్మల్ని పరిగెత్తడమో మా పని కాదు. ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు అందాల్సిన సంక్షేమం అనేది పూర్తి స్థాయిలో అందాలి, గవర్నమెంట్కు ప్రజలకు సంబంధించిన సొమ్ము ప్రజలకే చేరాలి అనే ఒకే ఒక ఉద్దేశంతోనే మేము ఆ రోజు నుంచి పోరాటాలు చేయడం జరిగింది, భూముల మీద కావచ్చు, వెంట మీద కావచ్చు. ఈరోజు ఏం మాకు సంబంధం లేదంటున్నారు. ఈరోజు మనం ఒకటే చూద్దాం, రాయటపల్లిలోనే ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఇదే సొసైటీ భూముల్లో మీకు సంబంధించిన సర్పంచ్ గారే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు మళ్ళీ అదే భూముల్ని వెనకలకు లాక్కొని ఎటువంటి కాంపన్సేషన్ రైతులకు లేకుండా మూడు వందల ఎకరాలు వెనకలు తీసుకొని పట్టాలకు ఇచ్చి గుడికో బడికో అని చెప్పి పన్నెండు ఎకరాలు తీసి పెడితే ఈరోజు మనం వాటికి పోయినామంటే దాని చుట్టూ ఫెన్సింగ్, మధ్యలో చెట్లు కనపడతాయి బోర్లు వేసుకొని. అంటే ఏదైనా కాలనీ డెవలప్ అయితేనో ఆ ప్రాంతం డెవలప్ అయితేనో ఉపయోగపడాలనే భూమిని కూడా చెట్లు పెట్టేసి చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని బోర్లు వేసుకొని సొంత భూముల్లాగా వాడుకుంటున్నారంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మీరు తిట్టేది మీడియా ముందుకు వచ్చి వాళ్ళని కాదు, దయచేసి మీ పక్కనున్న వాళ్ళని మీ కింద ఉన్న వాళ్ళని తిట్టుకుంటే అది ఏదన్నా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి. సో ఇటువంటి భూదందాలు చాలా రోజుల నుంచి మనం వింటున్నాం. ధర్మవరంలో అఫీషియల్లీ అన్అఫీషియల్గా ఎన్ని భూదందాలు జరుగుతున్నాయనే విషయాలు మనం వింటున్నాం. దాన్ని కూడా ఆయన చాలా సమర్థించుకుంటూ ఏదో నేను సంఘసేవ చేస్తున్నా, ఇక్కడ భూ పంచాయతీలు చేస్తున్నానంటే అనే టైప్లో ఆయన మాట్లాడుకుంటూ ఆయన కూడా రావడం జరిగింది. సో దాన్ని పక్కన పెట్టినట్లయితే ఈరోజు కొత్త చాలా వరకు వీటికి ఆగిపోతుందేమో అనుకుంటున్నాం. అంటే అనుకున్న ప్రతిసారి ఇంతకంటే బెటర్గా నేను పర్ఫామ్ చేయగలుగుతానని చెప్పని కరప్షన్లో ఎమ్మెల్యే గారు బయటకు వచ్చిన పరిస్థితులను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడికి భూదందాలేనేమో ఇంకేం వేరే చేయలేదేమో, ఇసుక దందాలేనేమో ఇంకేం చేయలేదేమో అనేటప్పటికే ఎన్ఆర్జీఎస్లో కూడా భారీ దందాలు బయటపడ్డాయి. ఎన్ఆర్జీఎస్లో కూడా భారీ దందాలు. ఇక్కడ ఏమైపోతాయంటే చనిపోయిన వాళ్ళ పేర్ల మీద కూడా అకౌంట్లు తయారవుతాయి. అకౌంట్లు నీ బుక్కుల్లో తయారైతే పర్వాలేదు, కానీ బ్యాంకుల్లో కూడా అకౌంట్లు చనిపోయిన వాళ్ళ మీద ఇంకా యాక్టివ్గా నడుస్తాయంటే ఒకసారి అర్థం చేసుకో. సంబంధం లేని అకౌంట్లు, అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళకి తెలియకోకుండానే వాళ్ళ పేర్ల మీద అకౌంట్లోకి చాలా వరకు డబ్బులు పడే పరిస్థితి. ఈరోజు అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, బ్లాక్ ప్లాంటేషన్ల ద్వారా కూడా మనం చూసుకున్నామంటే అవెన్యూ ప్లాంటేషన్ ఏ రోడ్డుకు పోయినా కానీ ఇప్పుడు కొత్తగా పెట్టిన నాలుగేళ్ళు పెట్టిన చెట్లు అవి కనపడవు, కానీ లక్షల్లో డబ్బులు వసూలు అవుతాయి. బ్లాక్ ప్లాంటేషన్స్కి వెళ్ళామంటే ఆల్రెడీ పదేళ్ళు పదహైదు ఏళ్ళ చెట్లలో కూడా కొత్తగా చెట్లు పెట్టామంటూ ప్రతి నెల డబ్బులు వేసే పరిస్థితి. గతంలో కూడా చాలామంది ఫీల్డ్ అసిస్టెంట్లను కావచ్చు, ఎండిఓల్ని కావచ్చు, ఇదే దాని మీద గవర్నమెంట్ రాగానే నువ్వు కూడా ఇట్టే బెదిరించేసి ఫీల్డ్ అసిస్టెంట్లు అందరినీ కూడా జైళ్ళకు పంపించి ఎండిఓల్ని సస్పెండ్ చేసే పరిస్థితి కూడా నువ్వు తీసుకొని రావడం జరిగింది. మనం ఆ లెవెల్లో మనం ఓవర్ యాక్షన్ చేసినప్పుడు రేపు పొద్దున మనోళ్ళ మీద కూడా అవతల ఓవర్ యాక్షన్ చేస్తారనేది మీకు అర్థం కావట్లేదు. అంటే నువ్వు ఆ రకంగా చర్యలు తీసుకొని వీళ్ళందరినీ లోపలేపిచ్చేస్తానా, నేను పెద్దగా కాపాడేస్తాను ప్రజలనే ఆలోచన నువ్వు ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మరి నువ్వు అటువంటి తప్పు ఏ రకంగా జరగనిస్తున్నావు, నీ కింద ఉన్న వాళ్ళు ఏ రకంగా అటువంటి తప్పులు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. ఎన్నో ఇప్పుడు దగ్గరలో అవి కూడా బయటకు వస్తాను. ఇప్పుడు అక్కడే కాదు, ఒక్కొక్క పంచాయతీల్లో కోటి రూపాయలకు పైగా ఎన్ఆర్జిఎస్ లో తప్పులు జరిగినాయంటే కూడా ఇది అతిశయోక్తి కాదు. ఈరోజు చాలా మంది చెప్తాన్నారు, చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్లు చెప్తున్నారు, అన్న మేము తప్పులు ఎందుకు చేయాల్సి వస్తుందంటే మాకు ఊర్లో ప్రోగ్రాం పెడితే మేమంతా ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుందన్న, ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి, ఆ భారం మా నెత్తిన వేస్తున్నారు కాబట్టే మేము ఈ తప్పులు చేయాల్సి వస్తుందని చెప్పి చాలా మంది కూడా చెప్పుకుని బయటికి చెప్పుకునే పరిస్థితి చాలా దగ్గరలో ఏర్పడుతుంది. ఆ ఖర్చుల్ని తట్టుకోలేకనే మేము కొన్ని దగ్గర ఫ్రాడ్ చేస్తున్నామంటున్నారు. ఇంకా దొంగ చేతికి తాళాలు ఇస్తే ఊరికే ఉంటాడా? ఇల్లంతా దోచేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్ఆర్జీఎస్లో నువ్వు డబ్బులు పెట్టాలా మా మీటింగులకు అన్నప్పుడు ఆటోమేటిక్గా వాడికి ఆ అవకాశం ఇచ్చినప్పుడు వాడు పూర్తి స్థాయిలో కూడా ఆ ఫ్రాడ్ని చాలా తారాస్థాయికి తీసుకుపోయే పరిస్థితి కూడా మనకు చాలా గ్రామాల్లో కూడా ఏర్పడే పరిస్థితి. ఈరోజు మనకు బత్తలపల్లి, ఈరోజు తాడిమర్రి ఎండిఓ, తాడిమర్రి ఎండిఓ ఆమె ముదిగుబ్బకు గత మొన్న పది పదిహేను రోజుల కింద వరకు కూడా ఆమె ఉండింది. ఈరోజు బత్తలపల్లికి ఆమె ఉండింది. ఈరోజు మూడు మండలాలకి ఒకరినే పెట్టి ఒక స్కేప్ గోట్గా నిన్ను తయారు చేశారు ఎండిఓ గారు. అంటే రేపు పొద్దున ఏదైనా పడితే ఎండిఓ వెళ్ళిపోతుంది మూడు మండలాల్లో, ఇద్దరు ముగ్గురు పోవాల్సిన పనులు ఒకరు పోతే సరిపోతుంది జైలుకి అని చెప్పి అనుకుంటారు అనుకుంటారు. ఏడో ఒక దగ్గర ఫ్రాడ్ జరిగేది పక్కన పెడితే మొత్తం మూడు మండలాల్లోనే ఇదే రకమైన ఫ్రాడ్లు చేసే పరిస్థితి. ఎక్కడ ప్రతి బ్లాక్ ప్లాంటేషన్ కావచ్చు, ఇటువంటి ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా రేపు పొద్దున ఖచ్చితంగా బయటికి తీస్తాము. అధికారులకు దయచేసి చెప్తున్నాం, గతంలో కూడా చెప్పాం, మీరు ఆ పొరపాట్లు చేసుకోవద్దండి. మరి ఇంత ఫ్రాడ్ చేసి ఒక ఎమ్మెల్యే కోసం ఇంత ఫ్రాడ్ చేసి ఆమెను ఒక ఏపీ ఏఈఆర్ఓగా కూడా పెడుతున్నారు కాన్స్టిట్యున్సీ కంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. ఓట్లలో కూడా ఎంత అవకతవకలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడ ఎండిఓ ఇన్వాల్వ్ కాదు, మీరు గమనించినారో లేదో. కొన్ని రోజుల కింద గుడ్ మార్నింగ్లో పోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మన ఈ బిఎల్ఓలను కూడా పిలుచుకొని ఎండిఓనే గైడ్ చేసే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితులు కూడా మనం అక్కడ ఎదురవ్వడం జరిగింది. ఒక రాజకీయ నాయకుడి కంటే ఇంకా ఘోరంగా ఎమ్మెల్యే తమ్ముడు పోతే కూడా ముందుగానే పోయి వాళ్ళ రాజకీయ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుడు కూడా అంత మిందేసుకొని చేయలేము. కానీ ఆమె ఆ రకంగా చేయడం కూడా మనం చూ చూసాం చాలా చోట్ల. సో అధికారులు కూడా ఎవరైనా వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉండాలా, తప్పులు ఒప్పులు అనేటివి చూసుకుంటూ పోతా ఉండాలి. మరి దాంతోపాటు ఇవన్నీ ఈ రకంగా జరుగుతుంటే ఈరోజు కొత్తగా ఇంకా కొత్తగా ఏంటంటే తప్పులు ఒకరు చేస్తారు, శిక్షలు ఇంకొకరికి పడతా ఉంటాయి అన్నమాట. ఈరోజు ధర్మవరంలో ఇది కామన్ అయిపోయింది, తప్పు ఒకటి చేసి శిక్ష ఇంకొకటికి పడతా ఉంటారు. దీంట్లో కూడా గత కొన్ని రోజుల నుంచి చాలా దగ్గరలో వింటాంది ఏంటంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, పీడీ యాక్ట్లు పెడతామంటూ కూడా చాలా కథనాలు కూడా బయటికి రావడం జరిగింది. కొంతమందిని పీడీ యాక్ట్లో కూడా మనం లిస్టు చూసినాం. చిన్న చిన్న సమస్యలకు చిన్న చిన్న గొడవలకు తీసుకొని పోయి పీడీ యాక్ట్లు అని చెప్పి అందరినీ పట్టపోయి అరెస్ట్ చేసి పీడీ యాక్ట్లో ఎత్తే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ ఈరోజు కూడా జరిగింది. తంబాపురం అనే గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ చేయడానికి పోతే తంబాపురం జయరాం రెడ్డి సర్పంచ్, సర్పంచ్. ఇప్పటికీ ఆయన మీద ఆరో ఏడో ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. ఆ ఊర్లో ఉన్న ఎస్సీల మీద, ఎస్టీల మీద విపరీతంగా దాడులు, కులాల పేర్లతో దూషించడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము, కొట్టడము, ఇటువంటి అనేకమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఏదో చిన్న చిన్న గొడవలు జరిగితే వాళ్ళు తీసుకుపోయి పీడీ యాక్ట్ రౌడీ షీట్లు ఓపెన్ చేసేటప్పుడు, ప్రజల కోసం పోరాటం చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేసే ప్రయత్నం చేసినప్పుడు పోలీసులు ఇట్లాంటి క్రిమినల్స్ని, హ్యాబిచువల్ క్రిమినల్స్, హ్యాబిచుయేటెడ్ క్రిమినల్స్ అంటే ఒక దీన్ని ఒక అలవాటుగా, ఈ క్రైమ్ని అలవాటుగా మార్చుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఇటువంటి క్రిమినల్స్ని మరి ఎందుకు పీడీ యాక్ట్లు కట్టట్లేదు, ఎందుకు వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయట్లేదు అనే విషయాన్ని కూడా డైరెక్ట్గా పోలీస్ సిబ్బందిని కూడా అడగడం జరుగుతుంది. దయచేసి ప్రజల కోసం మేము పోరాటం చేశాం, అందులో మేము ధర్నాలు చేసి ఉండొచ్చు, రాస్తా రోకోలు చేసి ఉండొచ్చు, లేకుంటే ఏదైనా రకరకాల పోరాటాలు చేసి ఉండొచ్చు. మమ్మల్ని అందరినీ దానిని అడ్డం పెట్టుకొని మీరు కేసులు పెట్టే ప్రయత్నం చేసుకుంటా పోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేయకపోతే మేము కోర్టుల ద్వారా అయినా న్యాయం చేయించుకునే పరిస్థితికి మేము కూడా పోతాం. ఇది కూడా ఎక్కువ దూరం లేదు, ఈ పది పదిహేను రోజులే, ఈ పది పదిహేను రోజులే, ఎక్కువ దూరం కూడా లేదు, ఎక్కువ సమయం కూడా లేదు. తెలుగుదేశం కార్యకర్తలకు కావచ్చు, సామాన్యులకు కావచ్చు, ఒకటే మాటే చెప్తున్నా, రేపు రాబోతుంది ప్రజల ప్రభుత్వం, సామాన్యుడికి సంబంధించిన ప్రభుత్వం, సామాన్యుడు ఇబ్బంది పడుకోకుండా చూసుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఇటువంటి సమస్యలు ఉండవు. ఆ మన కాలం అనేది మనకు దగ్గరలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకు రావాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఇటువంటి ఏవైతే సమస్యలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో పోలీస్ మిత్రులకు కూడా ఇదే తెలియజేస్తున్నాము. దయచేసి మీరు వాళ్ళ ట్రాప్లో పడొద్దండి, వైఎస్ఆర్ వాళ్ళ ట్రాప్లో పడొద్దండి. మీరు మేము మామూలుగా పోలీసులు చెప్పాలి సామాన్యులకి ట్రాపుల్లో పడొద్దండి అని, కానీ మేము చెప్తాం, మేము చెప్పాల్సి వస్తుంది. దౌర్భాగ్యం ఇది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. దయచేసి మీరు వైఎస్ఆర్ ట్రాప్లో పడొద్దండి. మీరు అనవసరంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల గురించి పోరాటం చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖచ్చితంగా మేము కూడా దానికి ఎదుర్కోవాల్సిన, మేము కూడా దానికి రిటర్న్ ఫైట్ చేయాల్సిన అవసరం అనేది మాకు ఉంటుంది. మీరు పీడీ యాక్ట్లు పెట్టాలంటే ఇట్లా నాగరికుల మీద పెట్టండి, ఇట్లా వాళ్ళని పెట్టండి, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసే వాళ్ళని పెట్టండి, పెట్టి లోపలేయండి. ఖచ్చితంగా రేపొద్దున వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. ఇట్లా నాయలు ఎంతమంది పోవాల్సి వస్తుందో సంవత్సరాల పాటు పీడీ యాక్ట్లలో లోపలికి హ్యాబిచుయేటెడ్ క్రిమినల్స్ లాగా, దాంతోపాటు ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ కావాల్సి వస్తుందో. ఎందుకంటే ఒకసారి వెనకాల తిరిగి చూసుకోవాలి వైఎస్ఆర్లు కూడా. గత ఐదేళ్ల నుంచి మనం ఎంతమందిని ఇబ్బంది పెట్టినాము, దాని పరిణామాలు కూడా రేపు పొద్దున మనకి ఏ రకంగా ఉంటాయనేది. మేము కొట్టే పనిలే, తిట్టే పనిలే, చట్టం తన పని తను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. ఈరోజు అనుకుంటున్నారు భలే చేస్తాను, జరుగుతుంది మాకు, పోలీసులు మాకు సపోర్ట్ చేస్తున్నారని. చట్టం చట్టం తాను పని తాను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. చాలా ఫేమస్ డైలాగ్ మనకి మన స్టేట్లో. అదే పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా వస్తుంది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పది మందితో మంచి అనిపించుకోండి, మంచిగా ఉంటారు. కానీ పది మందిని ఈ రకంగా ఇబ్బంది పెట్టేటట్టుంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఎదుర్కొంటుంది ఎదుర్కొంటారు. దాంట్లో మీరు పోలీసులు ఇంకోరిని ఈరోజు మేనేజ్ చేసినట్టుగా రేపు పొద్దున చట్టం అనేది ఇంత ఈజీగా ఉండదనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఇటువంటి ఫ్రాడ్లు చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి. ప్రజలందరూ కూడా ఇవన్నింటినీ చూడాలా, గమనించుకోవాలా. ఈరోజు ఇల్లు లేని వాళ్ళు చాలా మందికి ఇల్లు అందట్లేదు, భూమి లేని చాలా మందికి భూమి అందట్లేదు. ఈ రకంగా అవసరం లేని వాళ్ళే ఎక్కువ మంది లబ్ధిదారులా కూడా కనిపిస్తున్నారనే విషయాన్ని కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలని అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు పొద్దున అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఈ రకంగా ఏవైతే ఇవి చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటట్టుగా మేమంతా ఖచ్చితంగా రేపు పొద్దున పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.